ట్రైన్ చూస్ చేసుకున్నా కానీ ఈజీగా అయితే తిరువామలకి అయితే వెళ్ళిపోవచ్చు విజయవాడ నుంచి కూడా ఉంటుంది ట్రైన్ అయితే పూర్ణా సుప్రభాష ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే పూర్ణ జంక్షన్ నుంచి మనకైతే విలుపురంకి అయితే వెళ్తుంది ట్రైన్ అయితే వీక్లీ టూ డేసే ఉంటుంది ఈ ట్రైన్కి తిరువామకి వెళ్ళాలంటే నేనైతే ఈ ట్రైన్ వచ్చి రిటర్న్ వస్తున్నాను తిరునామా నుంచి అయితే ట్రైన్ చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉండదో కట్టుబడి అయితే నేను తిని దానం అంటాడు చూడండి ఫుల్ ట్రైనింగ్ ఇది ముందు వెళ్తుంది అనుకోండి నమ్మస్తే ఈ ట్రైన్ ముందు ఈ ట్రైనికే సిగ్నల్ పెట్టినాడు మన సైడ్ ట్రైన్ ట్రైన్సీ ట్రైన్ ఎక్కువ టెంపరు ఇలాగనే వెళ్ళిపోయాను నచ్చిపోయినాయి ఇట్రై లేట్గా వెళ్తున్నాను నేను ఇటర్నీకి ఎక్కినాను అక్కడికి ముందు పంపిస్తాను ఈరోజు అయితే నేను తిరుమల నుంచి గేట్ ట్రావెల్ చేస్తాను అది కూడా మీరు ఈజీగా అయితే దీంతో విజయవాడకు వెళ్ళిపోవచ్చు ట్రైన్ అయితే పూనా జంక్షన్ వెళ్ళిపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది ట్రైన్ అయితే బట్టి ఈరోజు ఈరోజు ఈ ట్రైన్ అయితే జనరల్ అయితే ట్రావెల్ చేస్తాను అయితే నాకైతే టైం లేదా ట్రైన్ అయితే వచ్చేస్తుంది కొండ వచ్చేసి ఆ కొండలో చుట్టూ మనం అయితే చేయాలి పదహారు కిలోమీటర్ ఇక్కడ నుంచి ఆటలు అయితే ఉంటాయి రోజు ఈ ట్రైన్ ఈ ట్రైన్ జనరల్ అయితే చాలా ఫుల్ అయితే ఉన్నారు నేనైతే బ్యాక్ సైడ్ వచ్చినా కాబట్టి నాకు ఈ సీట్ ఇద్దైతే దొరికింది నాకైతే ఈ ట్రైన్ మిస్ అయిపోవచ్చు లేకపోతే ఈ ట్రైన్ అయితే ట్రైన్ కూడా వచ్చేసి మనకైతే అయితే తిరువనం తిరునమలకి అయితే వచ్చి ట్రైన్ అయితే మొత్తం ట్రైన్ అంతా ఈడ ఖాళీ అయిపోయింది కాచిగోడ నుంచి తిరువనంతపురం ఇది వీక్లీ ట్రైన్ ఇది కూడా కాచిగోడలో అయితే ఈవినింగ్ అయితే ఉంటుంది మీకు ఈ ట్రైన్ అయితే చూడండి ఎంతమంది అయితే ఉండరు ఫుల్గా నేను ఇదో ట్రాన్స్ప్లాంటిలో చేస్తున్నాను తిరుపతికి రేణిబోట్ వరకు వెళ్తున్నా ట్రైన్ అయితే అయితే చూడండి నేను ఎంతమంది అయితే ఉన్నారు ట్రైన్ అయితే అది నీటికి టూ డేస్ ఈ ట్రైన్ వెళ్ళే మార్గం వచ్చేసి మనకు ట్రైన్ బోర్ నుంచి చెప్పాలంటే గూడూరు నెల్లూరు విజయవాడ ఆ రోడ్లో అయితే వెళ్తుంది ట్రైన్ అయితే ఆల్రెడీ ఫుల్గా అయితే ఉంది జనరల్ అయితే ట్రైన్కి అయితే ఫైనల్ అయితే ట్రైన్ అయితే సరే ట్రైన్మానై నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనం కట్టుబడి సినిమా అయిపోయాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకి వెలూరు కట్టారు ట్రైన్ వచ్చేసి ఇంకెట్రై తగ్గదు అయితే ఫుల్ అయిపోయింది నేనైతే ఈ హ్యాండికాప్టర్ ట్రైన్ అయితే లాస్ట్ వెళ్ళాలి ఎంటర్కి అయితే ఎట్రా చేసాను సరే ఫస్ట్ స్టాప్ వచ్చేసి వేలూరు కడికి వచ్చేసింది ఇక్కడ నుంచి మీరు వేలూరు గుడి కూడా వెళ్ళిపోవచ్చు అదే గోల్డెన్ టెంపుల్ ఉంది కదా అక్కడ కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగా ఇక్కడ నుంచి అయితే బయట ఆటోలో అవుతుంది ఆటో ఎక్కి మీరు ఈజీగా వెళ్ళి వేలూరు కానీ ఇక్కడైతే చాలా ట్రైన్ కూడా ఆగుతుంది మీకు అంటే ఇది ఏ ట్రైన్ అది చెప్తుంది కదా నా తెలిసి తిరుపతి రామేశ్వరం ఎక్స్ప్రెస్ ফুৰি নেক্সট কটপট জং ఇది ట్రైన్ వ్యూ అయితే మొత్తం ఇది ఇదైతే ఐసీఎఫ్కి వచ్చేస్తుంది అందులోచిపో అయితే నా లేదు మొత్తం ఐసీఎఫ్కి వచ్చేసి కానీ ఇది ప్రయాణించే దూరం వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తుంది ట్రైన్ అయితే వెలిపూరం నుంచి వరకు అయితే ప్రయాణం చేస్తుంది ట్రైన్ అయితే మెయిన్గా ఈ ట్రైన్లో అయితే మీరు విశాఖపట్నం నుంచి కూడా మీరు అయితే తినమకి వెళ్ళిపోవచ్చు ఈ ట్రైన్ క్యాచ్ చేసినారంటే సో ఈ ట్రైన్ నెంబర్ వచ్చి డబల్ టూ సిక్స్ జీరో సిక్స్ ట్రైన్ నెంబర్ అయితే ಟ್ರೈನ್ ಚೂರಿ ಎಂತ ಕ್ರೌಡ್ ಅಯ್ತೋಣ ಕಟ್ಪಡ್ರೈನ್ ಅದಕ್ಕೆ ನಾನು ಅದೇ ಸ್ಥಿರ ಬೈ ಬೈ ಕೈ ನೆಕ್ಸ್ಟ್ ಫೈವ್ ಪಾರ್ಟಿಕ್ಷನ್ ಇಟ್ ನಾವು ಟ್ರೈನಿಮ ముందు వెళ్తుంది అనుకోం మీ ఈ ట్రైన్ వచ్చేసింది ఈ ట్రైన్కి సిగ్నల్ పెట్టినాడు సైడ్ ట్రైన్ అనవసరం ఈ ట్రైన్ ఎక్కువ మేలుగానే వెళ్ళిపోయాను నచ్చిపోయినా ఈ లేట్ గా వెళ్తున్నాను నేను ఈ ట్రైన్ ఎక్కి ఎక్కినాను అక్కడికి ముందు అయితే చాలా ఖాళీగా అవుతాము అంటే అదైతే ఫుల్గా అయితే ఉంది ఇదైతే ఖాళీగా ఉంది ట్రైన్ అయితే చూడండి అంత ఖాళీగా ఉంది నర్స్పల్ ఉండేవాడు ఇది ఒక ట్రైన్ చెప్పుకోవచ్చు చాలా ఖాళీగా ఉంది ట్రైన్ అయితే ట్రైన్ అయితే కూర్చో కూడా క్రాసింగ్ చేసి పెడారు అయితే వస్తుంది ఈ రూట్ వచ్చేసి మనకు వచ్చేసి చెన్నై సైడ్ అయితే వెళ్ళిపోతుంది అండ్ ఈపకి వచ్చేసి మనకైతే రేణుకోట సైడ్ అయితే వస్తుంది ట్రైన్ అయితే మధ్యలో చర్కున్న వచ్చే వస్తుంది ఆ టచ్ అవ్వకుండా వెళ్ళిపోతుంది ఈ ట్రాక్ అయితే సో ఇది ట్రైన్ వేవ్ అయితే ట్రైన్ అయితే మెయిన్ లైన్లో బాబా మెయిన్ లైన్లోకి అయితే ఎంటర్ అయిపోతుంది అండి అదే రేణుగుట వెళ్ళే రోటు ఆ రూట్ అయితే కలిసిపోతాను ట్రైన్ అయితే ఇక్కడైతే జాయిన్ చేస్తారు తిండి మెయిన్ తిరుపతి మీద పోకుండా ఈ ఈ రూట్ అయితే పెట్టినది అయితే మామూలుగా అయితే తిరుపతి మీద అయితే వెళ్ళాలి ట్రైన్ లాంటి అట్లా దిగ్గర సీట్ ఒక అయితే పెట్టినారు డైరెక్ట్ రేణుగుట వెళ్ళే వరకు అది ఇదంతా చెన్నై వెళ్ళే రూటు బస్సు కోసం అంటే ఇది రేణిగుంట వెళ్ళే రూట్ ఇది ఫైన్ల ఆంధ్రలోకి ఆంధ్రలో ఎంట్రైపోయినా తమిళనాడు నుంచి అయితే మనకు పుత్తూరులో అయితే స్టాప్ లేదు రోడ్ వస్తుంది అంటే మనకి అయితే ఖాళీ ఉండదు కాబట్టి ఇల్లు అయితే సిగరెట్ ఎలా కూర్చున్నా కానీ ఎక్కడైతే చూడండి సిగరెట్ ఎలా అయితే చాలా పగలంతా ఆ నింట घरोंంట జరుగునొడికైతే సంత సీనియర్ రెజిస్టర్ లోటు కంటై జరతదికడైతే టీ సీనియర్ అంతకడికత సంజరసది మెచి ఇదే ట్రైన్ అంటే రాజిసి మైక్స్ పోయిండేది క్యాబైన్ దకిన క్యాబైన్ ట్రై జనరల్ చూడాలి ఫుల్గా అయితే ఉన్నారు కానీ ట్రైన్ వచ్చేసి